తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Speed పెంచిన కూటమి ప్రభుత్వం క్యాబినెట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి తీసుకొచ్చారు. అసలు ఆ యాక్ట్ ఏంటో ఆ గోల ఏంటో కానీ ప్రజలైతే భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే అసలు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ఎవరెవరైతే రైతులు ఉన్నారో అలాగే భూస్వాములు ఉన్నారో వాటికి భద్రత లేకుండా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అభద్రతా భావంలో ఉన్నారు. ఓ విధంగా చెప్పాలి అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఎంతో కొంత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభావం కూడా వైసీపీ ఓటమికి కారణమైంది. అఫ్ కోర్స్ దానికి వీళ్ళు అనేక రకాలైన కారణాలు చెప్పుకుంటూ ఉంటారు లేండి. కాకపోతే వైసీపీ నాయకులు పదే పదే చెప్తుంది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ప్రజలకే మంచి జరుగుతుంది, అలాగే భూ రీసర్వే చేయటం అనేది. సో రీసర్వే చేస్తే ఏమవుతుంది, అసలు ఎంతమంది భూస్వాముల దగ్గర ఎంతెంత భూములు ఉన్నాయి అనే విషయం తెలుస్తుంది. ఉదాహరణకి ఎవరైనా సరే విదేశాల్లోనో ఇంకెక్కడో సెటిల్ అయిపోయి ఉంటే వాళ్ళ భూములు కనుక వేరే వాళ్ళు ఎవరైనా సరే అది లీజుకు తీసుకున్నా అద్దెకు తీసుకున్నా అది నాదే అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే దానికి సంబంధించి వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి అప్పీల్ కనుక లేకపోతే రెండు సంవత్సరాల్లో ఆ భూమి వాళ్ళదే అయిపోతుంది. సో ఈ విధమైన కొత్త తరహా వ్యవహారం అన్నమాట. సో ప్రజలకి ఏం చేయాలో తలలు బాదుకున్నారు. ఓ ప్రక్కనేమో వాళ్ళ యొక్క పొలాలకు సంబంధించి పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అసలు మా పొలాలు మా భూముల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి అని చెప్పేసి వాళ్ళ యొక్క వేదన. ఇక దానికి తగినట్టుగా ఆ సరిహద్దులు రాళ్లపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసుకున్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి మీరే చెప్పండి. సో ఇక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన అంశం వాళ్ళు తీసుకొచ్చేసి అదేమిటి అంటే కేంద్రం తీసుకొచ్చింది, కేంద్రం ఏం చెప్పింది, అసలు ఈ యాక్ట్ని పరిశీలించండి, ఒకవేళ ఆమోదయోగ్యంగా ఉంటే అప్పుడు బిల్లు పాస్ చేయండి అని చెప్పేసి అంది. అంటే ఆ యొక్క హక్కుని ఇంప్లిమెంట్ చేసే అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వదిలిపెట్టింది కేంద్ర ప్రభుత్వం. అంతేగాని కేంద్ర ప్రభుత్వం చెప్పింది కేంద్ర ప్రభుత్వం తెచ్చింది అని చెప్పేసి అనేక రకాలుగా అప్పట్లో వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. సో ఇక్కడ కూటమిలోని నాయకులు ఎన్నికలకు ముందే చెప్పారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారంలోకి రాగానే రద్దు చేస్తామన్నారు. వచ్చిన రోజునే సంతకం పెడతాం కూడా అయిపోయింది ముఖ్యమంత్రి గారిది. కాకపోతే ఇక్కడ క్యాబినెట్ ఆమోదం జరగాలి కదా, అది ఈరోజు జరిగింది. సో ఈ క్రమంలో ఒక్క ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంశం ఒకటే కాదండి, మిగిలిన అంశాలు కూడా ఉన్నాయి. అసలు అవేంటి, ఏమేం చేయబోతున్నారు ఈరోజు క్యాబినెట్లో అని చెప్పేసి మా అమరావతి రిపోర్టర్ అయినటువంటి వేణు లైన్లో ఉన్నారు. వేణు చెప్పండి, ఆ సెక్రటేరియట్లో ఇప్పుడు మీటింగ్ అనేది ప్రారంభమైంది కదా, సో ముఖ్యమంత్రి గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటుగా మిగిలిన ఏ ఏ అంశాలు కేబినెట్ ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది?
ఏదైతే చర్చించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ యొక్క ఏపీ క్యాబినెట్ సమావేశం ముగిసేటటువంటి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు, ఎలాంటి ఆమోదాలు కేంద్ర కేంద్రంతో చర్చించాల్సినటువంటి అంశాలపైన ఏం నిర్ణయాలు తీసుకోబోతున్నారనేటటువంటిది కూడా ప్రస్తుతం చర్చాంశంగా ఉంది. ఇది తాజాగా ఏపీ క్యాబినెట్కు సంబంధించినటువంటి ఏదైతే జరుగుతున్నటువంటి క్యాబినెట్లో చర్చకు వచ్చేటటువంటి అంశాలు, అలాగే దీంతో పాటు ఏదైతే కేంద్ర పెద్దలతో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి కలవనున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం.
Right, thank you Venu. So ఇప్పుడు క్యాబినెట్లో ఏం జరగబోతుంది అని అంటే చాలా క్లియర్గా చెప్పారు కదా మా రిపోర్టర్ వేణు. ఏంటి అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటుగా ఉచిత ఇసుక, దానికి సంబంధించి అనేక రకాలైన విమర్శలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన అంశాలు కూడా ఇంకా ఒకసారి క్రాస్ చెక్ చేయడం, దాంతోపాటు తల్లికి వందనం అనే కార్యక్రమం, అదేవిధంగా ప్రధానమైన అంశం ఏంటి అంటే ఢిల్లీ పర్యటన. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో అసలు ఏమేమి చర్చించాలి, దేనికి సంబంధించిన వ్యవహారం గురించి మాట్లాడాలి, విభజన అంశాలకు సంబంధించిన వ్యవహారం ఏంటి, సో ఇవన్నీ కూడా ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేయబోతున్నారంటే అంటే క్యాబినెట్లో చర్చలు జరిపి ఆ తర్వాత ఈ యొక్క పథకాలకు సంబంధించిన వ్యవహారాలు తీర్మానాలు జరుపుతారు. అట్లాగే ఏదైతే ఢిల్లీ పర్యటన ఉందో ఆ ఢిల్లీ పర్యటనలో ఏమేం చేయాలి ఏంటి అనేది ఒక ఎజెండా ప్రిపేర్ చేసుకొని వెళ్ళబోతున్నట్లుగా సమాచారం. సో ఓవరాల్గా ఇక్కడ ప్రజలకైతే శుభవార్త అని చెప్పాలి. ఏంటి అంటే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక గుబులు రేపిందో ప్రజలకి, సో ఎట్టకేలకు దాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం తెలపడం కూడా హర్షించదగ్గ అంశం. వీటితో పాటుగా ఆ ఉచిత ఇసుక కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, వీటితో పాటుగా విభజన అంశాలకు సంబంధించిన వ్యవహారం కూడా ఉండబోతుంది. సో ఈ క్రమంలో ఓ విధంగా కూటమి అయితే వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడా తగ్గకుండా స్పీడ్ మాత్రం అదే విధానంలో నడుస్తూ ఉండటం, ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండేలాగా నిర్ణయాలు తీసుకుంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్పీడ్ పెంచిన కూటమి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.